నమస్తే, welcome to VSTALKS. Dear friends, Pawan Kalyan ఈ మధ్య సనాతన ధర్మం మీద ఒక స్పీచ్ ఇచ్చాడు. తను దానికి ఇస్తూనే కొందరు హిందువుల్లోనే హిందూ మతాన్ని వ్యతిరేకించే వాళ్ళని విమర్శిస్తూనే తను ఒక ప్రాయశ్చిత్త దీక్షకు దిగి తన పనేదో తను చేసుకుంటున్నాడు. దీని మీద కొందరికి చాలా బాధ అయింది, కొందరి మనోభావాలు బాగా దెబ్బతిన్నాయి. వాళ్ళు ముస్లింలు కాదు, అటు క్రిస్టియన్స్ కాదు, వాళ్ళకి ఏం కాలేదు, వాళ్ళు కరెక్టే కదా, పవన్ కళ్యాణ్ ఏది మాట్లాడుతుండో అది కరెక్టే కదా అనుకుంటున్నారు. కానీ కొందరు ఉన్నారు సూడో హేతువాదులు, సూడో నాస్తికులు, సూడో సెక్యులర్లు. వీళ్ళకి కావాల్సింది ఏంటంటే సెక్యులరిజం పేరుతో హిందూ మతాన్ని దూషించడం, సనాతన ధర్మం మీద ఎక్కువ పెట్టడం, సనాతన ధర్మం మీద విమర్శలు చేయడం, హేతువాదం పేరుతో ఆరాలు తీయడం, హేతు క్వశ్చన్ చేయడం, సనాతన ధర్మాన్నే క్వశ్చన్ చేయడం. ధర్మము కానీ మతము కానీ ఇవన్నీ కొన్ని మౌఢ్యాలు ఉంటాయి, కొన్ని ఆదర్శాలు ఉంటాయి, విశ్వాసాలు ఉంటాయి, నమ్మకాలు ఉంటాయి, ఆచారాలు ఉంటాయి. అవన్నిటిని అందరూ పాటిస్తారు. దాంతో వ్యక్తిగతంగా నువ్వు వేరే వాళ్ళకి నష్టం కలిగించినప్పుడు మతం చేసే రోల్ చాలా తక్కువ ఉంటుంది. నువ్వు వేరే పరమతాన్ని నిందించడం కానీ, పరమతాన్ని విమర్శించడం కానీ, పరమతాన్ని దూషించడం కానీ చేస్తే అది తప్పు. అది రాజ్యాంగం కూడా అదే చెప్తుంది. మీ true spirit of the secularism is అంతే కదా, అన్ని మతాలను సమాన గౌరవంతో కల్పించాలి. పవన్ కళ్యాణ్ అన్న దాంట్లో వచ్చిన బాధ నొప్పి ఎవరికి ఉన్నది? అతను ఎవరిని అంటున్నాడు? చూడు, ఒక ముస్లిము తన మతాన్ని విపరీతంగా గౌరవిస్తాడు, ఫాలో అవుతాడు, పఠిస్తాడు. క్రిస్టియన్స్ కూడా అంతే. అట్లాగే హిందువు కూడా చేయాలి. హిందువులలో ఉండే సూడోలను, సూడో హేతువాదం, సూడో నాస్తికం, సూడో సెక్యులరిజం. హేతువాదులు అంటే వాళ్ళు హేతువును క్వశ్చన్ చేస్తారు. వాళ్ళు ఒక మెట్టు పైన మ్యాచ్యూరిటీ పరంగా, మేధావి పరంగా ఒక మెట్టు పైన ఉన్న వాళ్ళు. కానీ వాళ్ళు ఏం చేస్తారు? అన్ని మతాలలో ఉండే <clears throat> లోపాలను పక్కకు పెట్టి ఒక సనాతన ధర్మం మీద అది పాతది, ఎప్పుడు మనుస్మృతి ఉన్నది, అప్పుడు శూద్రుడట, అప్పుడు చదివిపోయేదట, నాలుకలు కోసిరట, శంభుకుని వదట అంటూ ఇప్పుడు ఇర్రిలవెంట్. ఇప్పుడు మా హిందూ ధర్మం, హిందూ సనాతన ధర్మం అనేది ఎంతో మేనిఫెస్టేషన్ అయింది, రోజు రోజుకు డెవలప్ అవుతుంది, తనలో తను మార్పు తెచ్చుకుంటున్నది. లోపాలు ఉండొచ్చు కాక, కానీ వీటిని ఎప్పటికప్పుడు రెక్టిఫై చేసుకుంటూ వస్తుంది. దాన్ని మాట్లాడరు ఈ హేతువాదులు అంటారు, దాని గురించి మాట్లాడరు. ఇక నాస్తికులు అంటే ఏంది? దేవుని నమ్మని వాడు. అట్లాగే అంతేగాని రాముని నమ్మనివాడు, కృష్ణుని నమ్మనివాడు, లేకుంటే ఇంకోటి హిందూ ధర్మాన్ని నమ్మనివాడు, హిందువులో ఉండే ముక్కోటి దేవతను నమ్మనివాడు కాదు. టోటల్గా దేవుడు అనేటోడు లేడనేటోడు. కానీ వీళ్ళకి అట్లా కాదు, వాళ్ళకు వేరే దేవుడు ఉండొచ్చు, వేరే ఏ మతం దేవుడైనా ఉండొచ్చు, కానీ ఒక హిందూ మతంలోనే ఉండొద్దు, హిందువులో వాళ్ళు ఫాలో కావద్దు, ఇది ఉంటుంది.
ఇక అంతే, pseudo secular. Pseudo secular, secular అంటే ఏంది? అన్ని మతాలను సరిగ్గా గౌరవించడం అంతే కదా. మరి అన్ని మతాలను సరిగ్గా గౌరవిస్తున్నప్పుడు నీకు ఇక్కడ లడ్డు విషయంలో ఇది అన్యాయం జరిగినప్పుడు నువ్వు అందరు క్వశ్చన్ చేయాలి. ఈవెన్ ఇస్లాం, ముస్లిం, క్రిస్టియన్స్, హిందువులు అందరూ దాన్ని ప్రశ్నించాలి. అది కరెక్టా, ఎంతవరకు, దాని మీద పూర్తి ఎంక్వైరీ చేయండి. బాధ్యులు ఎవరో వాళ్ళని శిక్షించండి. అది మత విశ్వాసము, దాని మీద చాలామంది నమ్మకాలు పెట్టుకుంటారు. వాటిని రెక్టిఫై చేయడానికి ఏం ప్రయత్నం చేస్తారో, ఎవరిని శిక్షిస్తారో దాని గురించి అందరూ మాట్లాడాలి. ప్రతి ఒక్కడు మాట్లాడవలసిన విషయం ఉన్నది. ఎవడు హేతువాది కానీ, నాస్తికుడు కానీ, సెక్యులర్లు కానీ. కానీ వీళ్ళు సూడోలు కాబట్టి వీళ్ళు ఏం మాట్లాడరు. ఆయన మాట్లాడిన ఆయన దాని మీద చేస్తారు. ఇక కొందరు ఫేస్బుక్ పోస్టులు పెడుతున్నారు అంటే వాళ్ళకు కామెడీ అయిపోయింది. ఆయన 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 అసలు రూపం బయటపడ్డదట. అసలు రూపం ఏముంది? వాస్తవం ఏది ఉందో అదే మాట్లాడాడు అతను. ఇంకా మోడీకి ఏదో అట, పావలగాడట, ఇంకోటి ఏదో. ఇప్పుడు రాజకీయంగా విమర్శిస్తున్నప్పుడు విమర్శించు, అంతేగాని నువ్వు ఒకటి సత్యం పలుకుతున్నప్పుడు, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఆ సర్టిఫికెట్ ఏదైతే ఉందో ఇచ్చిందో దాన్ని ఛాలెంజ్ చేస్తున్నారా? చేస్తున్నారు. దాని గురించి ఏం మాట్లాడట్లే, దాని గురించి ఏం మాట్లాడలే. కానీ ఇప్పుడు వచ్చేసి ఏది ఇలా పంది మాంసం కలుపుతారా, దాని రేట్ ఎక్కువ, దీని రేట్ తక్కువ అంటారు. నువ్వు అట్లా అనేటప్పుడు ఆ ఫస్ట్ ఎన్ఎండిసి ఏదైతే నేషనల్ టెస్ట్ చేసి సర్టిఫికెట్ ఇచ్చిందో దాంట్లో దాన్ని ఛాలెంజ్ చేయి, అది తప్పని చెప్పు. అంతేగాని ఇష్టం ఉన్నట్టు మాట్లాడితే కుదరదు. దీని మీద జోకులు వేసుకోవడం కూడా పవన్ కళ్యాణ్ పర్ఫెక్ట్గా చెప్పాడు, పర్ఫెక్ట్గా ఫాలో అవుతుండే. ఆయన చెప్పింది కూడా అంతే. ఏముంది, నేను ప్రాయశ్చిత్తం, నేను ఇందులో కూడా ఉన్నా కాబట్టి నా తప్పేం లేకపోయినా, నా ఇన్వాల్వ్మెంట్ లేకపోయినా నాకు నేనుగానే ప్రాయశ్చిత్తం చేసుకుంటాను అని అంటున్నాడు. దాంట్లో ఎవరిని నిందించవలసిన అవసరం ఏమున్నది? ఎవరు బాధపడవలసిన అవసరం ఏమున్నది? ఎవరి మనోభావాలు దెబ్బవలసిన అవసరం ఏమున్నది? ఏమన్నాడని ఆయన ఏదో చేసుకున్నాడు. ఇక దాని మీద జోకులు వేసుకోవడము ఈ వీళ్ళు, అది చాలా తప్పుడు వ్యవహారము, తప్పుడు కథ. నువ్వు ఏదన్నా ఉంటే నువ్వు అన్ని మతాలలాగానే దీనికి అన్యాయం జరిగింది అన్నప్పుడు అన్యాయం జరిగింది, అదే నిజమైన హేతువాదం, అదే నిజమైన నాస్తికత్వం, అదే నిజమైన సెక్యులరిజం. అయితే ఈ సూడోలు ఉండడం మూలంగా ఇవన్నీ వచ్చేసి చేస్తున్నారు. అది తప్పు. ఏది పవన్ కళ్యాణ్ చేస్తుండో అది కరెక్ట్. దానికి మీకు ఇష్టం ఉంటే సమర్థించండి, కష్టమైతే నోరు మూసుకొని కూర్చోండి. కానీ ఓ పోస్టులు పెట్టి, హేతువాదం పేరుతో పోస్టులు పెట్టి ఇగో వచ్చాడని చెప్పేసి దాన్ని ఆయన యొక్క ఉద్యమాన్ని కానీ ఆయన యొక్క ఆలోచన కానీ మీరు విమర్శించవలసిన అవసరం, ద్వేషించవలసిన అవసరం లేదు. ఏదంటే తాత్కాలికంగా చర్చించండి దాని మీద. అది నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి సమాచారం కొరకు, ఇలాంటి వీడియోల కొరకు సబ్స్క్రిప్షన్ చేయడం మరవద్దు. బెల్ ఐకాన్ నొక్కండి. Thank you.